Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక యమ్మీ అండ్ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి, ఉప్మా, చపాతీలోకి అన్నింటిలోకి తీసుకునే ఈ కమ్మనైన కర్రీ తయారీ ఏంటో ఆలస్యం చేయకుండా చూసేద్దాం. ఈ కర్రీ తయారీకి ఒక కట్ట సైజ్ అంతా కోడి జుట్టు కూర ఆకుని, అలాగే టేస్ట్ సరిపడా గ్రీన్ చిల్లీస్ని, ఒక 3 ఉడికించిన బంగాళదుంపల్ని తీసుకోవాలి. ఇలా ఈ మూడింటి కాంబినేషన్లో చేస్తే ఈ కర్రీ పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా నేను ఇంట్లో కాసిన కోడి జుట్టు కూరని ఒక కట్ట సైజులో తీసుకుని, కేవలం ఆకులు ఎక్కువగా ఉండేలాగా తీసుకుని చిన్నగా కట్ చేస్తున్నాను. కిచెన్ ఫ్లోర్ మొత్తం క్లీన్ చేసుకొని ఇలా వీలైనంత చిన్నగా కట్ చేసుకుంటే మగ్గించడానికి ఈజీ అవుతుంది, తొందరగా మగ్గుతుంది. ఈ చిన్నగా కట్ చేసినట్లయితే కర్రీ మొత్తం ఆకుకూర ఉన్నట్లుగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అలా ఉండడానికైతే వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక 2 సార్లు వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా వాష్ చేశారంటే ఈ ఆకులపైన ఉన్న దుమ్ము ధూళి ఈజీగా పోతాయి. ఇలా కట్ చేసుకొని 2 సార్లు అయితే ఏ ఆకుకూరనైనా సరే నేనైతే 2 సార్లు వాష్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల ఏమైనా చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఉంటే రాకుండా ఉంటుంది కాబట్టి 2 సార్లు అయితే ఖచ్చితంగా కడిగేసుకోవాలి. మరీ పిసికి పిసికి కలగాల్సిన అవసరం ఉండదు. జస్ట్ చేతులతో అలా ఇలా అంటే ఈజీగానే రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు వాటర్ లేకుండా తీసి వేరొక ప్లేట్లోకి వేసి పెట్టుకోవాలి. ఇలా వేసుకొని ఆకుకూరల్లో ఉన్న వాటర్ మొత్తం డ్రైన్ అవుట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టేసుకుని ఒకటంటే ఒక పావు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా ఒక 4-5 వెల్లుల్లిపాయల్ని ఇలా మెత్తగా చిదిమి వేసుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే చిన్న ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చు. వెల్లుల్లితో పాటుగా ఒక ఎండుమిర్చిని, ఒక టేబుల్ స్పూన్ నిండా మినపప్పుని, శనగపప్పుని, జీలకర్ర ఆవాల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లిలో ఉన్న పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, అప్పటి వరకు అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా పసుపుని, ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా వేసుకొని, ఒక 5-6 కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకుని కొద్దిగా సగం వరకు మగ్గించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మొత్తం సగం వరకు మగ్గిన తర్వాత ఆయిల్ పర్ఫెక్ట్గా బయటికి వచ్చేస్తుంది కదా, అదే టైంలో మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ కోడి జుట్టు ఆకును కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్ మొత్తం కలిపేసుకుని మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కనుక ఫ్రై చేస్తే ఈ కోడి జుట్టు ఆకు ఫ్లేవర్ రాకుండా మంచి టేస్టీగా వస్తుంది. కర్రీ కూడా పొడి పొడిగా రావాలి అంటే ఫస్ట్ అయితే ఈ కోడి జుట్టు ఆకును వేసి ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఈ ఆకుకూర మగ్గేలోపు దీనికి కావాల్సిన బంగాళదుంప ముక్కల్ని కూడా కట్ చేసుకుని పెట్టేసుకుందాం.
దీనికోసం అయితే నేను ఒక 3 బంగాళదుంపల్ని తీసుకున్నాను కదా, పీల్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ కుక్కర్లో వేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇలా ఉడికించినట్లయితే ఈ పీసెస్ అన్నీ మెత్తగా ఉడుకుతాయి ఫ్రెండ్స్. మనం ఆయిల్ చాలా తక్కువ వేసాం కాబట్టి ఇలా ఉడికించుకుని చేసినట్లయితే కర్రీ మొత్తం పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ కూడా తక్కువగా వేసుకుని ఈ కర్రీ మొత్తం టేస్టీగా చేసుకోవచ్చు. ఈ ఆలుగడ్డల్ని పచ్చిగా వేసినట్లయితే ఆయిల్ ఎక్కువగా పడుతుంది కాబట్టి నేనైతే ఈ విధంగా చేశాను. నచ్చితే మీరు కూడా చేయండి. ఆయిల్ తక్కువగానే ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా తీసుకున్న ఆలుగడ్డలన్నింటినీ మనకు కావాల్సిన సైజులో వచ్చేంత వరకు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మంచిగా మగ్గించుకున్న ఈ ఆకుకూరలోకి వేసుకుని ఆయిల్ మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా నేను కాస్త డిఫరెంట్గా ఉంటుందని చెప్పి ఆకుకూరని సైడ్స్కి చేసి మధ్యలో వేసి ఒక అర నిమిషం పాటు అయితే ఉడికించుకున్నాను మూత పెట్టేసుకొని. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఈ మిశ్రమం మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఆకుకూర మొత్తం ఆలుగడ్డలకి పట్టేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని మరొక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఈ ఆయిల్ మొత్తం ఈ ఆలుగడ్డకి బాగా పడుతుంది, ఇవి మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా కాస్త ఎర్ర రంగులోకి మారుతాయి కదా, అలా అయ్యేంత వరకు ఒక సైడ్కి ఉడికించుకోవాలి. ఇలా గనక చేస్తే ఆయిల్ తక్కువగా పడుతుంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఇలా వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత మరొక సైడ్కి కలుపుకొని టేస్ట్కి సరిపడా గ్రీన్ చిల్లీని వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ పేస్ట్ని వేస్తున్నాను ఇక్కడ. ఈ విధంగా చేసిన కర్రీకి గ్రీన్ చిల్లీ పేస్ట్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. కట్ చేసుకుని ముక్కలుగా వేసే కన్నా ఇలా పేస్ట్ చేసి వేసుకున్నట్లయితే గ్రేవీ కూడా ఎక్కువగా అవుతుంది ఫ్రెండ్స్. అలాగే టేస్ట్కి సరిపడా ధనియా పౌడర్ని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే గరం మసాలా పౌడర్ని వేయట్లేదు ఫ్రెండ్స్, కేవలం ధనియా పౌడర్ని మాత్రమే వేసుకుని బాగా మిక్స్ చేసుకొని మరొక 2 నిమిషాలు మూత పెట్టేసుకుని పచ్చికారం వాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కర్రీలో ఉన్న ఆయిల్ కాస్త బయటికి తేలేంత వరకు ఉడికించుకుంటే ఎంతో కమ్మగా ఉండే జుట్టు కూర ఆలుగడ్డ ఫ్రై రెడీ అవుతుంది. ఈ విధంగా ఆలుగడ్డ ఫ్రై చేసినప్పుడు కాస్త అడుగు పట్టినట్లు అనిపించినప్పటికీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియోలో చూస్తే ఇలా అనిపిస్తుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీస్ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలి అంటే రెగ్యులర్గా నేను పెట్టే అన్ని వీడియోస్ చూసేయండి. మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.